యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు శ్రీ మేకల రాములన్న గారు యాదవ యుద్ధ నౌక అవార్డు పొందిన సందర్భంగా ఆయనకు ఘన సన్మానం చేయడం జరిగింది. ఈయనతో పాటు గుడిగ శ్రీనివాస్ యాదవ్, తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా గంగుల అంజలి యాదవ్, కడారి అన్నపూర్ణ యాదవ్ని ఎన్నుకొని సత్కరించడం జరిగింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే అంజన యాదవ్, మేకల రాముల యాదవ్, నందగోపాల్ యాదవ్, చిలకల శ్రీనివాస్ యాదవ్, గుడిగ శ్రీనివాస్ యాదవ్, జీకే శేఖర్ యాదవ్, చీమల రామకృష్ణ యాదవ్, డిఎస్ యాదవ్, ఎం శ్రీశైలం యాదవ్, కుందేల శంకర్ యాదవ్, అవుశెట్టి లక్ష్మీ యాదవ్, ఎర్రగొల్ల నాగరాజు యాదవ్, బాలు యాదవ్, రాజు యాదవ్, ఆరాల రమేష్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్, శ్రీశైలం యాదవ్, ఉదయ్ యాదవ్, కడారి అన్నపూర్ణ యాదవ్, పాంప్లెంట్ యాదవ్, రవి యాదవ్, బేరి రామచందర్ యాదవ్, చంద్రశేఖర్ యాదవ్, మిగతా యాదవ సంఘం పెద్దలు పాల్గొన్నారు.
జై యాదవ్, జై మాధవ్. ఈరోజు
హక్కులకై పోరాడుతున్నటువంటి వ్యక్తి మన మేకల రాములు గారు. వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించవలసిన బాధ్యత యాదవ సోదరి సోదరీమణుల మీద ఉంది. ఈనాడు ఈ సమాజంలో, ఈ దేశంలోనే రమారమి 30 కోట్ల పైచిలుకు ఉన్నటువంటి అహిర్ సమాజానికి నాయకత్వం వహిస్తూ ఈ అహిర్ సమాజం ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి సామాజిక పాత్ర పోషిస్తుంది. ఈ అహిర్ సమాజం, యాదవ సమాజం రాజ్యాధికారం పొందాలంటే కేవలం యాదవ్తోనే మాత్రం కాదు, ఈ సమాజం
సమస్య వచ్చినా మరి ముందుంటాడు. ఒక్కసారి చప్పట్ల మధ్య మరి వెంకటేష్ యాదవ్ గారు రాష్ట్ర కార్యదర్శి, నిజంగా చెప్తున్నా భయపడు. మా తమ్ముడు మెదక్ జిల్లా యూత్ అధ్యక్షుడు మరి నారాయణ యాదవ్, మా శివ యాదవ్ తమ్ముడు సోషల్ మీడియా. నిజంగా చెప్తున్నా ఆ భగవంతుడు ఈ కులంలో ఇంత మంచి ఇంత గొప్ప కులంలో పుట్టించిండు. వీటన్నిటికీ చెప్పి ఒక వ్యక్తి పేరు మర్చిపోయినా మీరు గుర్తు చేస్తారేమో, గుడిగ శ్రీనివాస్ యాదవ్, గుడిగ శ్రీనివాస్ యాదవ్. అదేవిధంగా మా గండి రాజు యాదవ్ అన్న ఎన్నోసార్లు అరెస్ట్ అయింది. మా ఉదయ్ అయితే దాదాపు అన్ని రాష్ట్రాలలో నాతోని అన్ని రాష్ట్రాల్లో తిరిగిన మొదటి వ్యక్తి. ఇంకో వ్యక్తి కూడా మరి తమ్ముడు అన్ని త్యాగం చేసి నాతో తిరుగుతాడు, వీరేందర్ యాదవ్. ఒక్కసారి నిలబడాలి. వీరేందర్ యాదవ్, వీరేందర్ యాదవ్ నిజంగా ఒక గొప్ప ఉద్యమం చేసినాం. భయంకరమైన ఉద్యమంలో నాతో పాటు ఉన్నాడు. వేలాది మందిని అరెస్ట్ చేస్తాను విజయవాడలో. నన్ను తీసుకుపోయి గుంటూరులో చెల్లె ఒక్క నిమిషం, గుంటూరులో ఒక దగ్గర
అంటే జనాభా జనసముద్రంలాగా రావాలి మన యాదవులంతా కూడా. 20 లక్షల జనాభా వస్తున్నారు అంటే ఎంత మిత్రులారా? 1,00,000 మంది జనాభా ఉన్నోడు ఇప్పటి వరకు 400 స్థానాలు ఆక్యుపై చేశాడు. 19 లక్షల జనాభా ఉన్నటువంటి మనకిచ్చిన రిజర్వేషన్ ఎంత మిత్రులారా? 2.08 మిత్రులారా. మీకు ఇంకో విషయం తెలుసా? 10 లక్షల జనాభా ఉన్న వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ పేరుతోటి 10% రిజర్వేషన్ మిత్రులారా. 10 లక్షల జనాభాకి 10% రిజర్వేషన్ ఉంటే 19 లక్షల జనాభా ఉన్న నీకు 2.08 మిత్రులారా. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. స్వతంత్రం మనకు వచ్చిందా, ఉన్నోనికి వచ్చిందా, లేనోనికి వచ్చిందా, ఉన్నోనికి వచ్చిందా? మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి మిత్రులారా. నా జాతికి ఎంత బాధ కలుగుతుంది, నా జాతికి రావాల్సినటువంటి పదవులు ఎంత ఇబ్బంది పాలవుతున్నారు, రాకుండా ఎంత ఎత్తకపోతున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. స్థానిక సంస్థలలో అది సర్పంచే కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ నీకు అవకాశం ఉంటే మిత్రులారా మీరు ప్రతి ఒక్కళ్ళు పోటీ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎమ్మెల్యే గాను, ఎంపీ గాను, ఎమ్మెల్సీ గాను ఎక్కడికెక్కడికి మన వాళ్ళకు మనం ఓటేసుకోవడానికి ప్రయత్నం చేయండి. జాతిలో ఉన్నటువంటి జనాలారా, యాదవ జాతి ముద్దు బిడ్డలారా, ఇప్పటికైనా సరే మనం ఏకం కానట్టయితే మన వారసులకి ప్రాబ్లం కావడానికి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా మీరందరూ కూడా ఏకం కావాలి, మీరందరూ కూడా ఏకం కావాలి. మనం అందరం కూడా ఐక్యతతోటి మన జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ధిక్కరించాలి. చట్టసభలో మనకు లేనట్లయితే, మనం లేనట్లయితే మనకి న్యాయం జరగదు. ఇప్పటి వరకు కూడా మీకు తెలుసు, నా యాదవ బిడ్డలు బంగారాన్ని కుదవబెట్టుకొని కూడా ఏందన్నమాట గొర్రెల కోసం, బంగారాన్ని కుదవబెట్టుకొని కూడా గొర్రెల కోసం అప్లై చేశారు మిత్రులారా.
అన్నగారు.
ఫస్ట్ విడత ఇచ్చారు, రెండో విడత ఇచ్చారు, మూడో విడత రాలేదు. అమ్మినటువంటి బంగారం డబ్బులు ప్రభుత్వం దగ్గర ఉండిపోయినాయి. ఇప్పటి వరకు కూడా గొర్రెలు రాలేదు మిత్రులారా. దాదాపు 10 సార్లుగా అన్న నాయకత్వంలో 10 సార్లు మేము ఏందన్నమాట యుద్ధం చేయడం జరిగింది మిత్రులారా. మీరు అర్థం చేసుకోండి. ఇప్పటికైనా సరే మనం చదువు పరంగా ఎదగాలి, రాజకీయ పరంగా ఎదగాలి, ఉద్యోగ పరంగా కూడా మనకు అంత అన్యాయం జరుగుతుంది. మనం అందరం కూడా ధిక్కరించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఏది ఏమైనా సరే మనం ఐక్యత లేనట్లయితే మన జాతికి ఎంతో అన్యాయం జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే మనం అందరం కూడా ఐక్యతగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఇంత చక్కనైనటువంటి కార్యక్రమం బిహెచ్ఏలో ఏర్పాటు చేసినందుకు నా ఆత్మీయ బంధువులందరూ కూడా ఇక్కడ ఎంతో సంతోషంగా ఇక్కడికి వచ్చేసి అన్నగారి సన్మానానికి నేను ముందుండాలంటూ మీరు ముందు వస్తుంటే ఒక యాదవ్ బిడ్డగా నేను ఎంత సంతోషపడుతున్నా అంటే అంత సంతోషపడుతున్నాను మిత్రులారా. ఓన్లీ సన్మానం చేసి పక్కన ఉంటాం కాదు, అన్న పక్కన టీం లాగా ఉండాలి, అన్న పక్కన మీరు లీడర్ లాగా ఉండాలి. మన జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నేను ఎదిరించాలి అనే దమ్ముతోటి ధైర్యంతో రావాలి మిత్రులారా. మా సోదరి అంజలి గారు, అంజలి కుమారి గారు ఇవాళ అన్నా నీ ఎంట ఉంటాను, నీ టీంలో నేను ఉంటాను అని అంటూ మా చెల్లెలు ఏందన్నమాట రావటం మనకు ఎంతగానో సంతోషం ఉంది. అదేవిధంగా చెల్లె అనుకున్న ఈమె కూడా మీ టీంలో నేను సభ్యులుగా ఉంటాను. అదేవిధంగా కోడి శివకుమార్, కొంతమంది సభ్యులందరూ కూడా ఇవాళ మేము ఇటు వస్తుంటే తరలి వచ్చారు.
చింతలన్న గారు
మిత్రులారా, మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి.
అన్న ఒక్క నిమిషము ఇలా అన్న.
అంటే నేను అనేది ఏంటంటే టీం లాగా ఉండి.
యాదవ సోదరులకు అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే వచ్చేటప్పుడే ఈ ప్రాంతాన ముఖ్యంగా బిహెచ్ఎల్ కూడా ఇంతమంది మా సోదరులు ఉన్నారని చాలా సంతోషం అనిపించింది. వేరే ప్రాంతంలో వచ్చినా ఇక్కడ వాళ్ళు ఇనిషియేట్ చేసుకొని ఈ సభ జరిపించడం చాలా సంతోషదగ్గరం. ఓటోటి మెట్లు ఎక్కుతుంటే పైకి వస్తాం కాబట్టి ఎన్ని కొన్ని ఉద్యమాలు ఇప్పుడు అన్నారు చాలామంది సంఘాలు మంచిదే, ఎన్ని సంఘాలున్నా మంచిదే, ఎన్ని సంఘాలు ఎంత సేవ చేసినా మంచిదే. కానీ ఓదానికి కూడా పోటీ ఉండకూడదు. పోటీ చేసే సంఘం కాదు. ఇప్పుడు ఈయనకు అవార్డు వచ్చింది, యుద్ధ నౌక అంటే యుద్ధంలో నౌక పాల్గొన్నందుకు యుద్ధ నౌక వచ్చింది కదా, కొత్త రాలే కదా. అట్లా ఇచ్చిన దానికి ప్రోత్సహించాలి. ప్రోత్సహిస్తే ముందుకు వస్తాడు. పని చేసేవాడు జర మంచి చేస్తాడు, ఇంకా ఎక్కువ చేస్తాడు. ఏం చేస్తలేరు అని నిరాశపరిస్తే తక్కువ చేస్తాడు. కాబట్టి కొద్దిగా ప్రోత్సహించాలి, అదే ఎక్కువ ధైర్యం, ముందు కూడా సాగుతారు. కానీ ముఖ్యంగా ఇట్లా అంటే ముందుకు వచ్చే వాళ్ళు కొంతమంది సంఘం సేవ చేయాలి అనే ఆలోచన ఉంటుంది, కులానికి కానీ సమాజానికి కానీ ఏరియా కానీ. కానీ కొన్ని సమస్య అంటే సేవ చేయటం బాగా ప్రయత్నం ఉన్న చేతమానులకు డబ్బులు ఉండవు. డబ్బులు ఉన్నలు అంత ముందుకు రారు. డబ్బులు ముఖ్యమే. ఇప్పుడు ప్రస్తుత సమాజానికి అయితే ధనమే మూలం మిదం జగత్ అన్నట్టు దానికి మించింది అంత ధనానికి అంత విలువ వచ్చింది. కానీ వాళ్ళు కొద్దిగా సంఘానికి చేస్తే చెప్పుకోనికి అవకాశం ఉంటుంది, ఇట్లా చేసినామని చెప్పుకోనికి వస్తుంది. డబ్బులు లేకుండా కష్టపడి పనిచేసేటానికి ఇప్పుడు సోదరుడు తమ్ముడు ఆవేశంగా మాట్లాడుతాడు, ఆ తృప్తి ఉంటుంది, ఆ సంతోషం ఉంటుంది. కాబట్టి మేము చేసినాము, ఈ సేవ చేయగలిగినాం కాబట్టి అదో తృప్తి ఆనందం ఉంటుంది. కాబట్టి మంచి కార్యక్రమాలు ఏదైనా కానీ ఇప్పుడు మన శేఖర్ అన్న చెప్పారు, శేఖర్ యాదవ్ గారు చెప్పారు, మన జనాభా ప్రాతిపదికన గొలకు రోలు 15% ఉండాలి, వాళ్ళ తగ్గట్టు సీట్లు వేయాలి అని అన్నాడు. కరెక్టే. ఒకసారి మేము శుభం కాన్వెన్షన్లో మీటింగ్ పెట్టి అందరం పెద్ద మనుషులం పోయి అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ కలిసినాం.
మంది కుల బాంధవులకు సాక్షిగా, మనస్ఫూర్తిగా నన్ను కన్న తల్లిదండ్రుల సాక్షిగా, ఏ కష్టం వచ్చినా, ఏ ఆడపిల్లకు ఎలాంటి కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా కూడా మీ తోటి అన్నదమ్ములతో పాటు నేను కూడా ఒక అక్కగా చెల్లెగా నిలబడి ముందడుగు వేస్తానని ఈ పెద్దలందరి స్ఫూర్తిగా నేను మనస్ఫూర్తిగా నేను ప్రమాణం చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ సమయం తీసుకోను, మైక్ తీసుకుంటే మాకు పార్టీలో మాట్లాడే అవకాశం చాలా ఉంది కాబట్టి ఇప్పటికే చాలా చాలా అంటే చాలా లేట్ అయింది. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you so much.
Tamil Nadu రాష్ట్రాలు నా సేవ గుర్తించి యాదవ యుద్ధ నౌక అనే అవార్డు బెంగళూరులో ఇచ్చినందుకు అభినందన సభగా పెట్టిన మీ అందరి కూడా నిజంగా నేను పాదాభివందనం చేస్తున్నాం. ఈ సభకు అధ్యక్షత వహించిన మన నందకుమార్ యాదవ్ గారికి, మా పామ్లేట్ అన్నకు, మిగతా సభ్యులందరూ కూడా, మధు యాదవ్ గారికి, అందరికీ నిజంగా అన్న మీ అందరికి కూడా నేను రుణపడి ఉంటా. ఎందుకంటే ఓ గుర్తింపు తీసుకొచ్చిండ్రు. ఈ సభకు మన పెద్దన్న యాదవుల ఆనిముత్యం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా 2 సార్లు ఎన్నికై మరి యాదవులకే కాదు ఎవరికైనా ఆపద వచ్చినా నేనున్నానని ముందుంటాడు. ఎన్నో సమస్యలు పరిష్కరించిన మన అన్న మరి షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే అంజన్న యాదవ్ గారికి, అదేవిధంగా మా ఇంకో అన్న అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జేకే శేఖర్ యాదవ్ గారికి, అదేవిధంగా మా మాజీ అధ్యక్షుడు వంశీ మోహన్ యాదవ్ గారికి, అదేవిధంగా కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా ఇప్పుడు మరి కొత్తగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా తెలంగాణ రాష్ట్రానికి మరి బాధ్యతలు తీసుకోబోతున్న చెల్లె గంగుల అంజలి యాదవ్ గారికి, మా చిలకల సీనన్నకు, పామ్లేట్ అన్నకు, అదేవిధంగా మన అన్న పేరు నిజంగా యువకుడు మాణిక్ యాదవ్, సుధాకర్ యాదవ్ అన్న, నిజంగా చెప్తున్నా కొంతమంది పేర్లు తెలివై, మా మూడెత్తుల మల్లేష్ అన్నకు, మా శ్రీశైలం అన్నకు, వాడు అన్నే ఎందుకంటే నాతో అరెస్టులు బాగా అవుతాడు. అదేవిధంగా మా బాలు యాదవ్ అన్నకు, మా లక్ష్మక్క అరెస్ట్ అవుతుంది. నిజంగా చెప్తున్నా, this is true, I'm telling truthly. చాలాసార్లు అరెస్ట్ అయింది నాతో. మా ఇంకో చెల్లె కొత్తగా జాయిన్ అయితే అమృత అన్నపూర్ణ యాదవ్ గారికి, అదేవిధంగా మా కుందెల్ల శంకర్ యాదవ్ అన్నకు ఒకసారి నిలబడన్న అరెస్ట్ అవుతాడు. అదేవిధంగా జహీరాబాద్ నుంచి వచ్చే మా మల్లేశ్వరి యాదవ్ గారికి, మా కంటోన్మెంట్ సీనన్నకు యాదవ్, నేను జాతీయ యాదవ్ క్లబ్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ నాకు యాదవ యుద్ధ నౌక అవార్డు వచ్చినందుకు మరి ఇక్కడ బీహెచ్ఎల్, పటాన్చెరు, శేర్లింగంపల్లి యాదవులందరూ కూడా మరి పెద్ద ఎత్తున సన్మాన సభ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే మా యాదవుల ముద్దుబిడ్డ మన అంజయ్య యాదవ్ గారు, అదేవిధంగా అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శేఖర్ యాదవ్ అన్న, అదేవిధంగా మా మహిళా అధ్యక్షురాలు, రాష్ట్ర అధ్యక్షురాలు మరి గంగుల అంజలి యాదవ్, మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరి గుడిగే శ్రీనివాస్ యాదవ్, మిగతా సభ్యులందరూ కూడా మా నందగోపాల్ యాదవ్ అన్న, పామ్లేట్ అన్న, అందరూ కూడా బసవరాజ్ అన్న, అందరూ వందలాదిగా కదిలి వచ్చి ఒక యాదవుల ఐక్యతను చాటినందుకు నిజంగా వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇదే విధంగా మరి రాష్ట్రంలో మరి జరిగేటువంటి ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ దాడులు జరిగినా, ఎక్కడ చంపినా, ఎక్కడ సాంఘిక బహిష్కరణ చేసినా రాజకీయ పదవులు ఇవాళ ఎమ్మెల్యే టికెట్స్ కాంచి కార్పొరేటర్సు, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి జనాభా ప్రాతిపదికన యాదవ్లో టికెట్లు ఇవ్వాలనేది ఇవాళ అన్ని రాజకీయ పార్టీలను జాతీయ యాదవ క్లబ్ పోరాట సమితి అన్ని యాదవ సంఘాలను కలుపుకొని ముక్త కంఠంతో మేమందరం ఒక్కటై ఈ రాజకీయ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ మిగతా పార్టీలందరినీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరి 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి రిజర్వేషను ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏదో తూతూ మంత్రంగా శాసనసభలో పెట్టుడు కాదు, దాన్ని ఆమోదించి ఖచ్చితంగా 42% వచ్చేటట్టు మరి బీసీలకు చేయాలి. అదేవిధంగా యాదవ్లకు కూడా మరి ఖచ్చితమైన నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఇప్పుడు యాదవ కార్పొరేషన్ స్టేట్ చైర్మన్, అదేవిధంగా మరి స్టేట్ డైరెక్టర్సు, అదేవిధంగా గొర్రెల కాపర్ల రాష్ట్ర చైర్మన్ ఉన్నది. వెంటనే ఇప్పటి వరకు కూడా సంవత్సర కాలం దాటిపోయింది. మరి యాదవులకు ఆ పోస్టులు నింపకపోతే మరి ఆర్థికంగా మా యాదవ జాతి వెనుక్కుపోతుంది. వెంటనే వాటిని నియమించాలి. యాదవ కార్పొరేషన్ చైర్మన్తో పాటు గొర్రెల మేకల చైర్మన్ కూడా తెలంగాణలో నియమించాలి. అదేవిధంగా యాదవులకు స్వాతంత్రం వచ్చిన కాంచి ఇప్పటి వరకు కూడా మరి మంత్రి పదవి లేకుండా లేము. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మిగిలిన 6 మంత్రి పదవుల్లో యాదవులకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరి యాదవుల హక్కుల కోసం ఖచ్చితంగా మరి అన్ని సంఘాలను కలుపుకొని మేము పోరాడాలని నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే అసెంబ్లీ శాసనసభ ఎన్నికల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మూడు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలను ఖచ్చితంగా జనాభా ప్రాతిపదికంగా మాకు
సోదరి సోదరి మనందరికీ అండ్ నా సోదరులు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు నా పేరు గంగుల అంజలి యాదవ్. నేను తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను కాంగ్రెస్ పార్టీలో.
ఇంకా జర గట్టిగా.
అంతేకాకుండా ఈరోజు మన బిహెచ్ఎల్లో యాదవ సంఘం, మన యాదవ హక్కుల పోరాట సమితి సంఘం తరపున భారీ ఎత్తున నా సోదరులందరూ కలిసి మంచి మీటింగ్ అరేంజ్ చేశారు.
యాదవ
మా పెద్ద గురువైన, మాకు అందరికీ పెద్ద మనిషి అయిన మన మేకల రాములన్న గారికి మనకు యుద్ధ నౌక అవార్డు అనేది గతగా తను ఎన్నికవటం జరిగింది. దానికి ఘనంగా ఈరోజు సన్మాన కార్యక్రమం అనేది మనం బిహెచ్ఎల్ సభ్యులందరూ కలిసి టీం తరఫున చేయడం జరిగింది. అంతేకాకుండా నేను కూడా ఒక కుటుంబ సభ్యురాల్లాగా యాదవ్ సంఘంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలుగా నేను ఎన్నిక అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా తోటి సోదరులు కానీ నా తోటి సిస్టర్స్ అన్నలు అందరికీ కూడా నేను తోడుండి యాదవ్ హక్కుల కోసం నేను పోరాడతాను. ఏ గవర్నమెంట్ ఉన్నా, ఈరోజు మా గవర్నమెంట్ ఉన్నా, గత గవర్నమెంట్ అయినా, వచ్చే గవర్నమెంట్ అయినా, ఏదైనా సరే బీసీలకు 42 రిజర్వేషన్ ఉంది. ఆ 42 రిజర్వేషన్లో మా యాదవులకు ఎంత వాటా ఉందో ఆ వాటాని మేము సాధించుకుంటాము. దానికోసం సాయి శక్తిలా నేను సపోర్ట్ చేశాను, పోటీ చేశాను. ఈ అవార్డే కాదు, మన రాములన్న గారికి రాష్ట్ర స్థాయిలో మా యాదవ హక్కుల పోరాట సమితి నుంచి రాష్ట్ర స్థాయిలో సీఎం ద్వారా కూడా అవార్డు అందేలాగా కూడా మేము ప్రయత్నిస్తాము. రాబోయే రోజులలో మా కమిటీ ఇంకా బలపరుచుకొని మా యాదవ సంఘం తరపున మాకొచ్చే వాటా, మాకొచ్చే ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో అన్నీ మా అందరికీ, అక్క చెల్లెలకి, అన్న చెల్లెలకి అందరికీ అందేలాగా నేను కూడా గవర్నమెంట్కి, నేను గవర్నమెంట్లో ఉన్నాను కాబట్టి మా సంఘానికి సపోర్ట్ చేస్తూ నేను అందరికీ వర్క్ చేస్తానని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Thank you so much.
జై మాధవ్. ఈరోజు బిహెచ్ఎల్ ప్రాంతంలో నందగోపాల్ అండ్ ఉదయ్ యాదవ్ వారి టీం ఆధ్వర్యంలో మన యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు, యాదవ్ యుద్ధనౌక అవార్డు గ్రహీత ఇటీవలే వారికి వచ్చిన సందర్భంగా ఇక్కడ వారికి సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సన్మాన సభకు యాదవ్ పెద్దలు, మరి యాదవ్ నాయకులు, మరి అదేవిధంగా షాద్నగర్ మాజీ శాసనసభ్యులు మరి అంజయ్య యాదవ్ గారు, అదేవిధంగా చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా యాదవుల శ్రేయస్సే నా శ్రేయస్సు అని చెప్పేసి యాదవుల గురించి నిరంతరం ఆ యుద్ధ
ప్లీజ్.
యాదవ్ యుద్ధ